Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కార్తీక మాసంలో ఈరోజు 18వ రోజు కదండి. కాబట్టి మనం కార్తీక పురాణంలో 18వ అధ్యాయం మీకు నేను చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ 18వ అధ్యాయంలోని సత్కర్మ అనుష్ఠాన ఫల ప్రభావము, దీని గురించి ఒకసారి వివరంగా చదివి వినిపిస్తాను. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని, సంశయులు తిరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవం సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితం వలనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపియును. మహా అరణ్యములో ఒక మొద్దుబారిన చెట్టుని ఉండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫలప్రదమగు ఈ కార్తీక మాసం ఎక్కడా, నాకు పాపాత్ముడుగానుగు నేనెక్కడా, ఈ విశ్వాలయమునందు ప్రవేశించుటెక్కడా? ఇవన్నీయును దైవికమగు ఘటనలు తప్ప మరొకటేమీయూ కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మునువుడెట్లు అనుసరించి వలయునో దాని ఫలమెట్టిదో విశదీకరింపుడని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగకరమైనవి కావున వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుష్యుడు ఆ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మ జ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మ ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమనరించిన జ్ఞానం కలుగును. మానవుడే ఏ జాతి వాడో, ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకుని అటువంటి ఆచరింపవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించనను వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగాను, విషకమాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాను, మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఉందుండగాను, ఈ మూడు మాసముల యందును తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలెను. అటుల స్నానం ఆచరించిన దేవార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్రగ్రహణ సమయములందున తదితర పుణ్యదినముల యందు స్నానం చేయవచ్చును. ప్రాతకాలమున స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమునందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతీయులు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడను, శ్రీహరితో సమానమైన దేవుడను లేదని తెలుసుకోకొనుడు.
కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇతులు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేతను ఆచరించవలెను? ఇది ఎవరి కావ్యమున ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతము యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవిస్తరముగా విశదీకరింపుడు అని కోరెను. అందులకు అంగీరసుడు ఇట్లు చెప్పెను. ఓయి వినుమ, చతుర్మాస్య వ్రతమునుగా సతీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున ఫలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఈ 4 మాసములే చతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఏ వ్రతమునకు చతుర్మాస్య వ్రతమనియు పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, ధన, జప, తపాది సత్కార్యాలు చేసినచో పుణ్యఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటిని కాన ఆ సంగతులు నీకు తెలియచేయుచున్నాను. తొలిత కృతయుగంబున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండియుండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి ఆడ్మనేత్రండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశమాముండును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరినారదుని గాంచి ఏవి ఏమియూ తెలియని వానివనే మందహాసముతో ఇట్లనెను. నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? ప్రపంచమునే అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగి. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబుని వేరుగని విషయమును ఏవియున్నవి? ఏమియూ లేవు. అయినను నన్ను వచింపుమనుటకే విన్నవించుచుంటివి. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మములను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడదనిన పదార్థములు కూడా భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సాహితులుగా పరనిండ పరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను సర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవార పది లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలదీ మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచూ ఉండెను. ప్రపంచమంతయు తన దయాలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల శక్తి శ్రద్ధలను పరీక్షించుచూ ఉండెను. పుణ్యనదులు పుణ్యశ్రమములు తిరుగుచూ ఉండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకొండిరి. కొందరు గర్విష్ఠులైరి. మరి కొందరు కుమారులై శ్రీహరిణ్ణి కన్నెత్తి అయినను చూడకుండిరి.
వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి గాంచి వీరి నేతలు తరింపచెతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమున విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాదల్యంకారయుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోనూ భక్తులతోడను ముని జనప్రీతికరమగు నైమిశారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచు ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రమములను కరుదెంచిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి అది దైవములగు నా లక్ష్మీనారాయణులను ఇట్లు స్తోత్రం గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రతాజం తనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవం వనితం లోకైకదీపంకురం త్వాం త్రైలోక్యకుటుంబినం సరసిజం వందే ముకుందప్రియం. అష్టాదశాధ్యాయం పారాయణం సమాప్తము. స్వస్తి. Please like, share and subscribe to my channel. Thank you for watching. Bye everyone.